నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 నవంబర్ మాసం 27వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మకర కుంభ రాశుల్లో ధనిష్టా నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ధనిష్టా నక్షత్రాధిపతి కుజుడు. అయితే ఈరోజు చాలా క్లుప్తంగా ఒక కీ వర్డ్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇక ఈ కీ పాయింట్స్ మీకు జరుగుతుంటే కనుక కామెంట్ రూపంలో పెట్టండి, ఏదైంది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు సానుకూల ఫలితాలు, మానసిక ఒత్తిడి తగ్గింపు చేసుకునేదానికి ఆర్థిక లాభాలు ఉంటాయి అని చెప్పచ్చు. దుర్గాదేవిని పూజించండి. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితంలో ఆనందం, కొత్త శక్తి, ఆదాయం, ఆంజనేయ స్వామిని పూజించండి. ఈ విధమైన ఫలితాలకి. మిథున రాశి, ఉద్యోగంలో ఉన్నతి, వ్యాపార అభివృద్ధి, శని స్తోత్రాన్ని పఠించండి. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి కెరీర్లో పురోగతి, ప్రశాంతమైన ఇల్లు, ఆరోగ్య మెరుగుదల, ఈ విధమైన అనుకూలతలుంటాయి. శనికి పాలాభిషేకం చేయండి. ఇక సింహరాశి. సింహరాశి వారికి లక్ష్య సాధన మీద, సమస్యల తగ్గింపు మీద, ఆరోగ్యం మెరుగుదల మీద కూడా దృష్టి పెట్టండి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి ఈరోజు. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అన్ని విజయాలు, వివాదాల తొలగింపులు, కుటుంబం ఆనందం, ఈ విధమైన అనుకూలతలుంటాయి. విష్ణు సహస్రనామాలు పఠించండి. ఇక తులారాశి. తులారాశి వారికి ఈరోజు మంచి ప్రయోజనాలే ఉంటాయి. వైవాహిక ఆనందం ఉంటుంది, ఆర్థిక లాభాలుంటాయి. కాబట్టి మంచి అనుకూలతలకి లక్ష్మీదేవిని పూజించండి. ఇంకా వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కుటుంబ ప్రశాంతత, వ్యాపార లాభాలు, ఆరోగ్య మెరుగుదలలు, ఈ విధమైన వాటికి అనుకూలతలు ఉన్నాయి. కానీ కోపాన్ని నియంత్రించండి. సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ధనుసు రాశి. విజయాలు ఉంటాయి, ఆరోగ్యం మెరుగుదల, కుటుంబం ప్రశాంతత. గురువారం నాడు దాన ధర్మాలు చేయండి. ఇక మకర రాశి. బలహీన ఆర్థిక పరిస్థితి, విభేదాలు, శనివారం నాడు పేదలకు సహాయం చేయండి అనేది చెప్పడం జరుగుతుంది. కుంభరాశి. ఆదాయం అయితే బాగానే ఉంటుంది, మతపరమైన వాతావరణం సూచిస్తుంది, విద్యార్థులకు అనుకూలం ఈ రోజు అని చెప్తుంది. నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీనరాశి. ఫలితాలు అది బాగుంటాయి. ఈరోజు అధికారుల మద్దతు లభిస్తుంది, ఆర్థిక మెరుగుదల ఉంటుంది. గురువారం నాడు పసుపు రంగు వస్తువులను దానం చేయండి, ఇంకా ఉత్తమ ఫలితాలు పొందుతారు అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా, సూక్ష్మంగా అంటే చిన్న పరిహారాలతో సూచించడం జరుగుతుంది. ఇక సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much. Please.